ఇదిగోండి ఈరోజు మా పిండి వంటలు అనమాట. ఇగో బూరెలు చూసారుగా, బూరెలండి. మీకు నోరు ఊరిపోద్ది ఇవన్నీ చూస్తే. ఓకే, ఇగోండి పులిహోర, గారెలు, అయిగోండి సప్పటి పూలు అమ్మవారికి ఇష్టమైనవి కదా అవి. అయిగోండి ఆ రకంగా అరటిపళ్ళు ఉన్నాయి. ఇగోండి ఈ రకంగా ఇలా చక్కగా ఇంకా ఫ్రూట్స్ గట్టా అన్నీ బోల్డు పెడతామండి ఆవిడ తల్లికి. మళ్ళీ మీకు చూపిస్తాను నేను అన్నీ వివరించి. ఓకే, అవి కూడా వీడియో తీసి మళ్ళీ పెడతాను నేను. ఓకే, ఇదిగోండి చూసారా, ఈరోజు మా పూజ ఈ రకంగా సమర్పించుకున్నాం ఆ తల్లికి. ఇదిగోండి ఆఖరి రోజు కదా, ఈ రకంగా చక్కగా అందరినీ చూసారా. ఇదిగో చీర, ఆవిడికి చీర, జాకెట్టు, బూర్లు, గారెలు, ఇదిగోండి నిమ్మకాయలు, పులిహోర, ఇవన్నీ నైవేద్యాలు సమర్పించుకున్నాం. ఇవన్నీ చక్కగా ఇచ్చేసుకొని అన్నీ ఇదిగోండి చూసారుగా, ఈ విధంగా చక్కగా చేసుకున్నాము పూజ. ఓకే, చూసారా చక్కగా చేసుకున్నాను. ఈ పదకొండు రోజులు కూడా ఆఖరి రోజు కాబట్టి చక్కగా మనకి ఇంకా సంతోషంగా ఇంకా బాగా చక్కగా చేసుకున్నాము. ఓకే, ఈరోజు ఈ రకంగా చక్కగా ముస్తాబు చేసుకున్నాను. చూశారు కదా అమ్మవారి అవతారాన్ని. అదిగోండి దుర్గమ్మని ఏపాకులతో కప్పేసామన్నమాట. అదిగో శాంతపరచదాకి ఆవిడికి. చూసారుగా ఈ విధంగా అన్ని నైవేద్యాలు అవి బూర్లు, పులిహోర, గారెలు, చప్పటి, ఇగో పళ్ళు, నిమ్మకాయలు, చీర, జాకెట్టు, తంబులు అన్నీ సమర్పించుకున్నానండి. ఈరోజు చాలా సంతోషంగా చక్కగా చేసుకున్నాము ఆఖరి రోజు కాబట్టి. చూసారు కదా విజయదశమికి ఇన్ని రోజులు చక్కగా చేసుకున్నాం. మన ఆడవాళ్ళకి ఇదే సందడి. ఓకే.